వందగల్లు వ్యాయామం ఉపాధ్యాయుడిపై కేసు నమోదు చేయాలి, విధుల నుండి శాశ్వతంగా తొలగించాలని సోమవారం కర్నూలులో స్పందనలో వందగల్లు టెన్త్ క్లాస్ విద్యార్థిని తల్లిదండ్రులు కలెక్టర్ సృజనకు ఫిర్యాదు. విద్యార్థిని తల్లిదండ్రులు మాట్లాడుతూ కోసిగి పోలీస్ స్టేషన్లో వ్యాయామం ఉపాధ్యాయుడిపై కేసు పెట్టి పద్దెనిమిది రోజులు గడుస్తున్నా మాకు ఎలాంటి న్యాయం జరగకపోవడంతో కర్నూలులో కలెక్టర్ ఆఫీస్ నందు స్పందన కార్యక్రమంలో ఫిర్యాదు చేశామన్నారు. వందగల్లు గ్రామం హైస్కూళ్లలో వ్యాయామ ఉపాధ్యాయుడుగా విధులు నిర్వహిస్తూ పలు ఆరోపణలపై ఇటీవలే సస్పెండ్ అయిన చెన్నయ్యపై పోలీస్ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తూ బాధిత కుటుంబ సభ్యులు లంకా రామాంజనేయులు, కిష్టమ్మ దంపతులు జిల్లా కలెక్టర్కు సోమవారం నాడు స్పందన కార్యక్రమంలో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. వందగల్లు హైస్కూలులో పదవ తరగతి చదువుతున్న తమ బిడ్డను స్పోర్ట్స్ పేరిట పలు ప్రాంతాలు తిప్పుతూ ఆ వి ఆ విద్యార్థి జీవితంతో చెలగాటం ఆడిన వ్యాయామ ఉపాధ్యాయుడిపై కేసు నమోదు చేసి ఉద్యోగం నుండి తొలగించాలని వారు ఫిర్యాదులో పేర్కొన్నట్లు తెలిపారు. కాగా వెంటనే స్పందించిన కలెక్టర్ సృజన కోసిగి పోలీస్ స్టేషన్కు ఫోన్ చేసి సమస్యను సత్వరమే పరిష్కరించేలా పోలీసులు ప్రత్యేక దృష్టి సారించాలని కోసిగి పోలీసులకు ఆదేశించారు.
కోసి కోసి పక్కన వందగల్లు. నా పేరు కిష్టమ్మ, నా మూడు పేరు రామంజీ. నాకు పదహారు రోజుల మాకు అన్యాయం జరిగి నాలుగు మూడు నాలుగు సార్లు కోసి స్టేషన్కి పోయినాము. ఎస్ఐ మా పట్టించుకోలేదు. ఈరోజు సోమవారము పెండ్లమ్మోడు కర్నూలుకి వెళ్ళినాము. కర్నూలుకి వెళ్ళి కలెక్టర్ మేడం దాకా వెళ్ళినాము. మాకు న్యాయం చేయలేదు మేడం అని అడిగితే, మీకు న్యాయం చేస్తారు, కోసి కోసి కేసాయికి ఫోన్ చేసి చెప్తానని ఇది పేపర్ ఇచ్చింది. దయచేసి మాకు ఇప్పుడన్నా న్యాయం చేయండి సార్ అని పోలీసులకి నమస్కారం.
నమస్కారం నమస్కారం నమస్కారం.